Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం కూడా ఆవుల రేట్లు ఎట్లున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో అయితే రేట్లు అయితే తెలుసుకుందాం. ఇక్కడ రెండు ఆవులు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. మరి కలర్ఫుల్ ఉంది ఆవు. ఏం ఇట్లా ఉంది కలర్ఫుల్ ఆవు ఇది? ఏం కా ఏంది మా ఇది? ఏ కపిల బ్లాక్ ఉంటుంది కదా, ఇంకా
అంటే దాంట్లో ఇంకా రకాలు
మిక్సింగ్ అయిందా ఇది?
మిక్సింగ్ అన్ని
వైట్ అండ్ బ్లాక్ మిక్సింగా? ఇప్పుడు రెండింటికి చెప్తావా, దీనికి ఒకదానికి చెప్తావా?
రెండింటి చెప్తామన్నా, ఒకదానికనే చెప్తామన్నా.
సరే రెండింటికి చెప్పు అయితే.
ఎనభై ఆరు చెప్పానా?
ఫ్రెండ్స్, ఎయిటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటుంది ఇది?
రెండు రెండు పళ్ళు ఉన్నాయన్నా.
రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. సూడి కట్టినా
త్రీ మంత్ అన్నారు.
మూడు నెలల ప్రెగ్నెంట్ అట. అది అది కూడా మూడు నెలలు.
అది కూడా మూడు నెలలు అన్నారు.
ఊరేది మనది?
జవాయిపల్లి
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా, బాలకృష్ణ వివి. ఎవరికన్నా సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
nine seven zero one seven three four seven three zero.
Nine seven zero one seven three four seven three zero. ఏమైనా గడెం గిట్ల పోయినా? గడెం గుట్లు ఏం పోలేదంట మరి. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. అతను ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. ఇవి సేద్యం చేసే ఆవులు లాకున్నాయి ఇవి. మరి ఎట్లా ఆవులు రామస్వామి ఇవి? తొంభై ఎనిమిదా?
గడలు పోయినాయి.
గడాలు పోయే ఆవులు అట ఫ్రెండ్స్. నైంటీ ఎయిట్ థౌజండ్ అయితే రేట్ చెప్తున్నారు. నై ఏది ఈ తరప? ఇప్పుడే తొలసూరుదా ఇది? ఇది తొలసూరు తరపు అట, లెఫ్ట్ సైడ్ ఉన్నది. ఎన్ని పళ్ళలో ఉంది ఇది? ఆరు పళ్ళలో ఉందంట. ఎనిమిది నెలల సుడితో ఉందంట ఫ్రెండ్స్. మరి ఎంత రెండింటికి? తొంభై ఎనిమిది వేలు. అడిగిరు ఎవరన్నా? గట్ల అట్లా వాటు గట్ల రామస్వామి గట్ల వాటు అడిగిరు ఎవరన్నా? మరి ఎట్లా అడిగిరు? ఎనభై వేలు అడుగుతున్నారంట. ఇది కట్టిందే మరి? ఇవతలది ఇవతలది నాలుగు నెలల సుడే అంట. ఇది ఈనిందా ఇంతవరకు? ఇది ఎన్ని ఈతలు ఈనిందా అంటే మూడో ఈత ఇది ఇప్పుడైతే. నెంబర్ చెప్పు ఒకసారి. Nine one double three four three eight four six zero. ఊరేది మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా, రామస్వామి. ఎవరికన్నా అవసరం అయితే మరి ఆవులు వ్యాపారం చేస్తుంటారు, ఎనీ టైం వీళ్ళతో ఆవులు ఉంటాయి. నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి. మరి ఎవరిది? సత్యనారాయణ నీదే అది? అమీనవా?
మమ్మల్ని
మళ్ళీ ఎంత రేట్ అది?
నలభై వేలు చెప్పిన. నలభై వేలు.
నలభై వేలు చెప్తున్నారు. ఈయన నీకున్నట్లుంది.
ఇంత దీని వరకు రేపు దీని వరకు ఇంత.
ఈ పొద్దుటి దినం వరకు ఇంతదంట. ఎంత రేటు మళ్ళీ? నలభై వేలా? ఎన్ని ఈతలు ఇది? ఇప్పుడు మూడో ఈత. ఇప్పుడు ఇంతే రెండో ఈత. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడుగుతున్నారు? ముప్పై మూడున్నర అడుగుతున్నారు. ఫైనల్ ఎంత వస్తుంది? పాలు వెండితే కూడా ఏమంటారు? జర జరగ పాలు వెండితే కూడా ఏమంటలేదు. మంచి సాధు ఆవు. సత్యనారాయణ నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఫ్రెండ్స్ మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆవు మంచి సాధు ఆవు సేల్ కాకుంటే ఈ జావాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా అయినది, మాట్లాడుకోవచ్చు. ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. ఈ ఆవుల రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత ఆవులకి వీటికి? హలో బ్రదర్, ఎవరివి? ఏమో అక్కడ కిందికి చూస్తున్నాడు. ఎట్లా ఆవులు నీవి? తొంభై వేలు కట్టినా ఇవి? ఎన్ని నెలల కట్టిది? ఐదు ఐదు నెలలు. ఏ ఊరు మనది? కొప్పనూరు, చిన్నంబాయి మండల్, కొప్పనూరు, నాగర్ కర్నూలు జిల్లా. ఏ వనపర్తి జిల్లా కదా, మరేమన్నా నాగర్ కర్నూలు జిల్లా అంటే. గడియాలు పోయినా ఆవులు ఇవి? బాగోతా? పాలిస్తా? నెంబర్ చెప్పు సార్ నీది. నీ పేరు నవీన్ కుమార్. నెంబర్ చెప్పు. Nine five four two eight nine double eight seven zero. Friends మరి ఎవరికన్నా ఆవులు సేద్యం చేసే ఆవులు, ఎన్ని ఈతలు ఆవులు ఇవి? ఇప్పుడు ఇంతే రెండో రెండో ఈత. ఇప్పుడు ఇంతే రెండో ఈతనంట. బ్యాక్ సైడ్ ఇది ఒక ఆవు ఉంది ఎద్దుల మధ్యన. ఎద్దుల మధ్య ఆవు పెట్టుకున్నా. ఎవరిది ఆవు? ఏ ఊరు మనది? చిన్న కొత్తపల్లి మండల్, పెద్ద కొత్తపల్లి మండల్, చిన్న కొత్తపల్లి నుంచి వచ్చిండ్రు.
మామ దూడాడు.
వ్యాపారమా? మరి ఇన్ని పట్టుకొచ్చినావు ఒకటేసారి?
ఇంటివే.
మీ ఇంటివేనా? ఈ రెండు ఎద్దులు ఉన్నాయి, ఒక ఆవు ఉంది. ఎట్లా ఆవు రేటు ఎట్లా
ఏమో తెలియదు మనకు. మా అన్నాడు.
మరి నీకు చెప్పలేడా ఈ రేటుకి అమ్మాలని?
ఆవు ముప్పై ఐదు చెప్పింది ఇంకా.
ఆవుకు ముప్పై ఐదు వేలు చెప్పిండట. కట్టిందా అది? ఎన్ని నెలలు?
మనకు తెలియదు ఇంకా నెలకి.
ఏం నువ్వు ఇంటి మనిషి కాదా?
ఇంటి మంచినే కానీ అది తెలియదు.
నువ్వు పట్టించుకోవా? చదువుకుంటున్నా అట్లా? ఆహా. నెంబర్ చెప్పు అయితే ఒకసారి, ఎవరన్నా యూట్యూబ్లో పెడతాం అట్లా.
నెంబర్ చెప్పు బాబు. నవ్వుతావు ఎందుకో? గడెం గిట్ల పోయిందా? గడెం కొట్టింది రావు నువ్వు.
ఏమో తెలియదు అన్న, నేను ఓన్ పోయినా కాడికి.
నీవు అసలు పోవు, ఊకే తింటావు, కాలేజీకి పోతావు, అంతే కదా నీది. నెంబర్ అన్నా చెప్పు అయితే. దానికి నెంబర్ కూడా తెలియదట. మళ్ళా తింటున్నాడు, తిరుగుతున్నాడు. ఓకే,
ఈతతోని మూడు ఈతలు అవుతుందిలే.
నమ్మకపోతే నీ ఇష్టం లేనా? దీనికి ఎవరు?
ఎవరు ఎవరిది ఆవు ఇది? నీదే? ఎంత మంచి పెద్ద మనిషి?
నలభై ఐదు
నలభై ఐదు వేలు. దూడేం దూడ అది?
ఎందుకో
పేదూడ. ఇస్తుందా పాలు?
ఇస్తాను.
ఎన్ని ఇస్తుందా?
లీటర్న్నర ఇస్తాను మనం ఎక్కువ తక్కువ ఉంది.
లీటర్న్నర వెనుకుంటావు. యా ఊరు మనది?
కొల్లాపురం అంటున్నారు, తాతాపురం
సాతాపూర్, కొల్లాపూర్, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు పెద్ద మనిషి?
ముప్పై ఐదు, ముప్పై నాలుగు,
ముప్పై ఐదు ముప్పై నాలుగు వేలు అడుగుతున్నారు. మళ్ళీ నువ్వెంత ఫైనల్ ఇద్దాం అనుకుంటే?
నలభైకి ఇస్తాం.
నలభైకి అయితే ఇస్తావు. నెంబర్ గిట్ల ఉందా అనేది పెద్ద మనిషి?
నేను అట్లా జరగనా జరగ
చూసేటోళ్ళు చూస్తున్నారు చాలా మంది అయితే. అవును
ఊరికే కిందికి వెళ్తే ఆవైతే ఈతలు అడగా నీదే అడుగు, అదే అడుగు.
అవును, జరుగు జరుగు జరుగు. ఫండ్స్ ఇక్కడ ఎర్రబట్ట ఉంది. కట్టిందా ఇది? ఎన్ని నెలలు?
నాలుగు నెలలు.
నాలుగు నెలల కట్టాట ఇది. ఎంత రేటు ఇప్పుడు?
అరవై ఐదు
అరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు. ఒకటేసారి రెండు ఆవుల రేటు చెప్తున్నావు. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్నో అవుతాయి ఇప్పుడు ఇది?
ఇప్పుడు ఇంకా రెండు ఇస్తారు.
ఇప్పుడు ఇంతే రెండు ఈతలు ఆవట ఫ్రెండ్స్. మరి ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని అప్పుడు?
పాలు దూరకి కాగా లీటర్ విండుకో
దూడజికంగా లీటర్ పాలు అయితే వెండుకుంటారట. మనదే ఊరు?
దవాస్పల్లి
దాజ్పల్లి మండల్, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.
పానగాలు మండలం
పేరు గట్టా.
గట్ట
ఇది ఎవరికైనా అవసరం అయితే. గడెం పోయిందా?
పోయింది దాపల.
ఎటు సైడ్ పోయింది? దాపల సైడ్ గడెం కూడా పోతుందంట. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. గట్ట అవుతున్నా. నెంబర్ చెప్పు ఒకసారి సేల్ కాకుంటే.
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు మూడు ఐదు ఒకటి ఆరు ఆరు.
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు మూడు ఐదు ఒకటి ఆరు ఆరు. ఫ్రెండ్స్ మరి మీకు నచ్చితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. దవాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఇలా ఈడ కూడా ఆవు ఉంది పెద్ద మనిషిది. ఎట్లానే పెద్ద మనిషి ఆవు ఇది?
ముప్పై ఐదు చెప్పిన. ముప్పై ఐదు.
ముప్పై ఐదు. యా ఊరు మనది?
తిరంగా తిరంగాపురం.
శ్రీరంగపురమేనా పక్కన?
తిరంగాపురం.
శ్రీరంగపురం మండల కేంద్రం, వనపర్తి జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. కట్టిందా? ఎన్ని నెలల కట్టు?
రెండు నెలలు.
రెండు నెలల కట్టుతో ఉంది. ఇంతకుముందు ఎన్ని ఈతలు ఈనింది?
రెండు.
రెండు ఈతలు. ఇది మూడో ఈత. గడెంగిట్లో పోయిందా?
ఎడగొట్టలే.
గడెం అయితే కొట్టలే. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయుడు, మేకల ఆంజనేయుడు.
మేకల ఆంజనేయుడు. నెంబర్ ఉందా?
నెంబరు
ఫోన్ నెంబర్ చెప్పు.
ఉంది. నాకు ఈ నెంబర్ చెప్పనీకి రాదు.
చెప్పనీకి రాదట ఈ పెద్ద మనిషికి అయితే మరి నెంబర్ అయితే.
కొట్టుకో నెంబర్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.